హలో ఫ్రెండ్స్, మా ఇంటి మినీ గార్డెన్ చూస్తున్నారా ఎంత అందంగా ఉందో. మాకున్న చిన్న బాల్కనీలో అటు ఇటు కూడా చెట్ల కుండీలు వేసుకున్నాను. చక్కగా కుండీలే కాదండి, వాటర్ క్యాన్స్, ఐస్ క్రీమ్ డబ్బాలు, ప్రోటీన్ డబ్బాలు, ఏది కాదు అనర్హం అన్నట్టుగా దొరికిన ప్రతి ఖాళీ డబ్బాలో కూడా ఇంత కాస్త మట్టికి కొనేసుకొని వేసుకొని చక్కగా సీడ్స్ వేసేసుకొని మొక్కలు పెంచుకుంటూ ఉంటానండి. కలబంద, కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, అట్లాగే డ్రాగన్ ఫ్రూట్ మొక్క, మరువము, మరియు ఇది చూస్తున్నారా కృష్ణ కమలము, అంటే దీన్నే కౌరవ పాండవుల చెట్టు అని కూడా అంటారు. ఈ ప్లాంట్కి ఫస్ట్ ఫ్లవర్ పూసిందండి. అంత అందంగా ఆనందంగా అనిపిస్తుందో తెలుసా నాకు. చూసారా దాని colour violet colour, green combination, white combination ఎంత అందంగా ఉందో. ఈ చిన్న చిన్న రేకుల్లా ఉండేటివన్నిటిని కౌరవులని, ఆ చుట్టూ ఉన్న ఐదుగురిని పంచపాండవులని, ఆ పైన మూడు ఉన్నటిని బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు, మరియు మహాభారత యుద్ధంలో ప్రధాన పాత్రధారులైన శ్రీకృష్ణుడు, భీష్మాచార్యుడు, ద్రోణాచార్యుడుగా వాటిని చిత్రీకరిస్తారండి. ఇకపోతే ఇది చాలా సువాసనలు వెదజల్లే ఫ్లవర్ అండి. ఫ్లవర్ ఉన్నంతసేపు మంచి వాసన వస్తూ ఉంటుంది. దానికి చుట్టుపక్కల మేమే కాకుండా చిన్న చిన్న జీవులు కూడా బయటికి కనిపిస్తూ ఉన్నాయి. అంటే చుట్టుపక్కల ఆకర్షణ అవుతున్నాయి అనమాట వాసనకి. నాకైతే చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది. నా గార్డెన్లో నా చేతులతో పెంచుకున్న మొక్కకి ఫస్ట్ ఫ్లవర్ పూసిందండి. దీన్ని మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల మహాభారతాన్ని కూడా మనం గుర్తు చేసుకోవచ్చు. ఇకపోతే ఇది బిల్వదళం, అంటే శివుడికి ఇష్టమైనది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు స్థిర నిలయం ఉన్న ఈ బిల్వదళం మొక్క ప్రతిరోజు కూడా నేను శివుడికి అభిషేకం చేసుకుంటాను. ఇది తులసి మొక్క, చూసారా దాని ఫ్లవర్ ఎంత బాగుందో. ఆ సీడ్స్ అన్ని గ్యాదర్ చేస్తానండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అదే సీడ్స్ తోటి మళ్ళీ ప్లాంటైజేషన్ చేసుకుంటూ ఉంటాను. ఈ ఇయర్లీ వన్స్ నేను మొక్కలు మార్చుకుంటూ ఉంటాను అనమాట. సో ఎందుకంటే నాకు ఒకవైపు ఎండ వేసవి కాలంలో ఒకవైపు వస్తూ ఉంటుంది, మిగతా శీతాకాలము వర్షాకాలంలో ఎండ వేరే వైపుకో వస్తూ ఉంటుంది. ఆ కాలాల్లో నేను ఇప్పుడు గ్యాదర్ చేసిన ఈ సీడ్స్ అన్ని జాగ్రత్త పరుచుకుంటాను అనమాట. నెక్స్ట్ వేసవికాలం వచ్చే ముందర నాటుతాను, అవి మంచిగా వస్తాయి. ఎందుకంటే మొక్కలకి ఎండ బాగా తగలాలి, అట్లాగే ఓపెన్గా వెలుతురు కూడా బాగా ఉండాలి, వాటర్ పోస్తూ ఉండాలి. మంచి మొక్కలు వీలైతే మంచి ఎరువును కూడా మీరు వాడుతూ ఉండండి. ఇంటికి ఇరువైపులా కూడా నేను తమలపాకుల చెట్లు వేసుకున్నాను. అలాగే షుగర్ కంట్రోల్ ప్లాంట్ని కూడా పెంచుకుంటున్నానండి. మా ఇంట్లో ఉన్న ఈ మినీ గార్డెన్ని మీరు ఒకసారి చూసి ఎంజాయ్ చేయండి. మరువు అండి, అమ్మవారికి ఇష్టమైంది. చక్కగా లక్ష్మీ పూజలో ఉపయోగించుకుంటాను. ఇంకా కలబంద మొక్క మన ఇంట్లో ఉంటే ఎంతో శ్రేష్టం, నరదృష్టి సోకదు. సో అందువల్ల ఏంటంటే మనకు ఉపయోగపడే అన్నట్టు చూసారా, మా తులసి కోట చుట్టూ బల్లి తిరుగుతూనే ఉంటుందండి. దానికి అదే పని. అది ఎందుకు తిరుగుతుందా అని చూస్తే దాని చుట్టూ అక్కడ నిండాగా నల్ల చీమలు కూడా తిరుగుతూ ఉంటాయి. సో ఇదంతా ఎందుకు తిరుగుతున్నాయని నేను అబ్జర్వ్ చేస్తే, నేను నైవేద్యంగా బెల్లం పెడతా ఉంటాను, అవి తినడానికి ఇవన్నీ వస్తాయి అన్నమాట. సో దేవుడికి పూజ అవుతుంది, నాకు మనశ్శాంతిగా వీటిని చూస్తే ఎంజాయ్ కూడా చేస్తానండి నేను. నా చిన్ని మినీ గార్డెన్ మీరు చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా వీలైతే మీ ఇల్లు అపార్ట్మెంట్ అయినా, గ్రూప్ హౌస్ అయినా, చిన్న పోర్షన్ అయినా సరే 1-2 కుండీల్లోనైనా మీకు నచ్చిన మొక్కలు వేసుకోండి.